ఏలూరు నగరంలో వీధి కుక్కల బారి నుండి ప్రజలను రక్షించేందుకు చర్యలు తీసుకుంటున్నామని ఏలూరు నగరపాలక సంస్థ కమిషనర్ ఏ భానుప్రతాప్ చెప్పారు. ఏలూరులోని పశుసంవర్ధక శాఖ ఆసుపత్రిలో వీధి కుక్కలకు సంతాన నిరోధక శస్త్రచికిత్సలను శనివారం కమిషనర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కమిషనర్ భానుప్రతాప్ మాట్లాడుతూ ఏలూరు నగరపాలక సంస్థ పరిధిలో యాభై డివిజన్లో సుమారు పంతొమ్మిది వందల వీధి కుక్కలున్నాయని, వీటి కారణంగా ప్రజలు, ముఖ్యంగా చిన్నపిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. ప్రజలను వీధి కుక్కల నుండి రక్షించేందుకు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలను అనుసరించి హర్యానాకు చెందిన ఎస్ఎన్ఈహెచ్ యానిమల్ వెల్ఫేర్ సొసైటీ వారి సహకారంతో వీధి కుక్కలకు పశువుల ఆసుపత్రి ప్రాంగణంలో ఏలూరు నగరపాలక సంస్థ పరిధిలోని యాభై డివిజన్లో ఉన్న పంతొమ్మిది వందల వీధి కుక్కలకు సంతాన నిరోధక శస్త్రచికిత్సలు మరియు రాబిస్ వ్యాధి రాకుండా రాబిస్ వ్యాధి నిరోధక టీకాలు వేయిస్తున్నామని అన్నారు. ఏలూరు నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ హెల్త్ ఆఫీసర్ చంద్రయ్య, పశుసంవర్ధక శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ సుబ్రహ్మణ్యం, హర్యానాకు చెందిన S N E H animal welfare society director Hemanth, Jillellamudi Narasimharao, doctor Venkaiah తదితరులు పాల్గొన్నారు.
మీద కుక్కల బెడద వాటిని నివారణ దాని మీద కార్యక్రమంలో ఈ హైకోర్టు జడ్జిమెంట్ని బేస్ చేసుకుంటూ వాటిని వేరే వేరే స్టెరిలైజేషన్ తప్ప ఏబీసీ తప్ప వేరే చేయకూడదు. అంటే బర్త్ అనేది తగ్గించడము, దాంతో కంట్రోల్ చేయాలి. కాబట్టి ఆ విధంగా చేయడం కోసం మనము ఇప్పుడు స్నేహ అనే ఏజెన్సీస్ తోటి అగ్రిమెంట్ తీసుకోవడం జరిగింది. సో ఇప్పటి వరకు మనకు ఈ సర్వేలో ఈ స్టెరిలైజేషన్ చేయాల్సిన డాగ్స్ ఏవైతే ఉన్నాయో అవి నైన్టీన్ హండ్రెడ్ వరకు మనము సర్వే చేయడం జరిగింది. ఈ సర్వే ఈ వీటినన్నిటిని స్టెరిలైజేషన్ చేసేసి అంటే గవర్నమెంట్ ఇచ్చిన గైడ్లైన్స్ బేస్ చేసుకుంటూ ఏబీసీ ఎలా చేసుకుంటూ వెళ్ళాలి, ఎన్ని రోజులు చేయాలి, ఏ కేర్ తీసుకోవాలనేది అన్ని ఏజెన్సీ వాళ్ళు చూసుకుంటారు. కాబట్టి ఆ కార్యక్రమం చేపట్టడం కోసం ఈరోజు మనం ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో ఈ పంతొమ్మిది వందల కుక్కలు ఏవైతే మనం ఐడెంటిఫై చేసామో వాటిని అట్లాగే కంటిన్యూగా ఏదైతే వస్తాయో వాటిని సంతానోత్పత్తి ఏబీసీ కార్యక్రమం ఇది చేస్తూ మనకు పట్టణంలో ఈ వీటి యొక్క పెరుగుదల తగ్గి నివారించడం ఒక్కటే మార్గం ఉంది. కాబట్టి ఆ విధంగా మనం చర్యలు తీసుకుంటున్నాం. కాబట్టి ఈ స్నేహ ఏజెన్సీ ఏదైతే ఉందో వాళ్ళు అగ్రిమెంట్లో ఏదైతే వాళ్ళకి ఇచ్చిన టార్గెట్ కానీ లేకపోతే ఫర్దర్గా వచ్చే వాటిని ఆపరేషన్ చేసేసి నగర ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయడానికి మున్సిపల్ కార్పొరేషన్ నుంచి మేము సాధ్యమైనంత ప్రయత్నం చేస్తాం. Thank you.
ఈనాడు మనం పశు వైద్యశాలలో ఉన్నాం. పూర్వం ఏలూరు మొత్తానికే చుట్టుపక్కల ప్రాంతానికి కూడా పెద్ద మైదానం అంటే పెద్ద పేరు. పెద్ద మైదానం అనగానే పశువుల హాస్పిటల్ అనేది ఉండేది మా చిన్నతనంలో. ఈనాడు రాను రాను పెరిగి పెరిగి డీడీ లెవెల్కి వచ్చేసింది. ఆ సుందరమైన భవనాలు, హాస్పిటల్ అన్నీ బాగున్నాయి. ఇప్పుడు మన సార్ చెప్పినట్టుగా అన్నిటికన్నా బాధాకర విషయం ఏంటంటే కుక్క. కుక్క అనేది విశ్వాసమైన జంతువు. ఆ జంతువును మనం పెంచుతున్నాం. ఇంటి కుక్కతో పాటు ఊర కుక్కలు పెరిగినాయి. ఈ ఊర కుక్క కరిస్తే ప్రాణాపాయం. ఏం చేయాలి? చంపాలి. చంపాలంటే మహాపాపం. దానికి కొంతమంది ఉత్సాహవంతులు బయలుదేరి అమ్మల గారి ప్రోద్బలంతో కుక్కను చంపకుండా రెమెడీ ఏంటి అని అడిగారు. అప్పుడు ప్రభుత్వం ఏం చేశారంటే ఏబీసీ హాస్పిటల్ని పెట్టారు. యానిమల్ బర్త్ కంట్రోల్. కుక్క ఏనిందంటే నాలుగు ఐదు పది పిల్లలు పడుతుంది. సంతానోత్పత్తిని ఎప్పుడైతే నిరోధించామో కుక్కల బెడద తగ్గుతున్న ఉద్దేశంతో ఇక్కడ ఏబీసీ హాస్పిటల్ ఏర్పాటు చేసి సుమారు ఆరేళ్ళు ఏడేళ్ళు అయిపోయింది. సునకాన్ని పట్టు తీసుకురావటం, ఆపరేషన్ చేయటం, ఎక్కడైతే పట్టుకున్నామో అక్కడ వదలటం, దీని సిద్ధాంతం. పేరు ఏబీసీ యానిమల్ బర్త్ కంట్రోల్ అనే హాస్పిటల్ పెట్టడం జరిగింది. సురక్షితమంటే సుశిక్షులైనటువంటి డాక్టర్ను పెట్టి వాళ్ళతో ఆపరేషన్ చేయించి అవసరమైన బాలభోజనం భోజనంతో సహా ఏర్పాటు చేసి రెండు రోజులు మూడు రోజులు అవసరం నుంచి పంపుతున్నాం. మీరందరూ కూడా ఈ యొక్క ఏబీసీ హాస్పిటల్కి ఇచ్చేసి మేము సునకమహారాజుని, ఊరకుక్కల్ని, అనవసరమైన పెంచేటువంటి జంతువులు కూడా కాపాడుకుంటూ కోరుతున్నాం. Thank you.